Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వనదేవతల జాతర సందర్భంగా భక్తుల తాకిడి విపరీతంగా పెరిగింది. మహాఘట్టంలోని మొదటి ఘట్టం ఈ రోజు సాయంత్రం కన్నెపల్లె నుంచి సారలమ్మ గద్దెకి రానున్నది. ఈ నేపథ్యంలో అటు పూజారులు, ఇటు వివిధ శాఖల అధికారులు తగు ఏర్పాట్లు చేశారు. గద్దెల వద్ద ఎత్తు బంగారం ఇచ్చేందుకు దేవాదాయ శాఖ అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సులభంగా దర్శనం జరిగేలా పోలీస్ వాలంటీర్లు, రెవెన్యూ తదితర శాఖలకు సంబంధించిన అధికారులు తమ విధులను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. గతంలో కంటే ఈసారి జాతరకి ఎక్కువ సంఖ్యలో పాల్గొని దర్శనం తొందరగా పూర్తయిందని భక్తులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.